ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటు మారే ముందు ఒక ట్రెండింగ్ సాంగ్ ఉండే, అది అందరికీ తెలుసు. ఊరూరికనే రాలేదురా సీటు, కూర్చున్న సీటు అనేటటువంటి ట్రెండింగ్ సాంగ్ మన యాదగిరి సార్కు సెట్ అవుతుంది. ప్రతిదీ నేర్చుకుంటూ వినుకుంటూ చేసుకుంటూ ఇక్కడి దాకా వచ్చిన అనేటటువంటి మా నల్గొండ గద్దర్ పాట యాజ్ it ఈజ్గా కాకుండా అది రాజకీయ పాట, ఇది ఉన్నత విద్యాశాఖ పాట. Is not so easy. అన్నీ తెలుసు ఏ టు జెడ్. ఆయన ఆయన చేసేది ఏంటంటే ఒక ఫైలు మూటగట్టిన ఫైల్ని తీస్తాడు, టేబుల్ మీద ఉన్న ఫైల్ తీయడు. అందరికీ తెలిసిందే, సిఏఎస్లు వచ్చి ఇప్పటికీ స్టిల్ ఏపీలో ఇంకా మూటగట్టిన ఫైల్స్ ఉన్నాయి. బట్ ఈరోజు మూటగట్టిన ఫైల్స్ అంటే ఆయనకు చాలా ఇష్టం. బట్ సిక్స్టీ ఫైవ్ వస్తే ఇంకా రెండు మూడు మూటగట్టిన ఫైల్స్ ఉండే, అవి కూడా తీస్తుండే. బట్ మన చేతిలో ఏం లేదు. God is great. So I'm very happy. ఊరు ఊరికనే రాలే ఈ సీటు, నల్గొండ పులి. Thank you very much.